నేను పార్ట్ ఫోర్టీన్లో చెప్పాను కదా, నేను ప్రెగ్నెన్సీలో డెలివరీ అయిన తర్వాత మా పాప ఇలా ఉమ్మనీరు తాగేసింది. మా హస్బెండ్ ఏమో నైట్ డ్యూటీ చేసి వచ్చారు, అందుకనేసి ఇంటికి వెళ్ళిపోయారనమాట. మేమే పంపించామని చెప్పాను కదా. సో ఏమైందంటే పాప ఉమ్మనీరు తాగేసి బాగా ఎక్కులు పెడతా ఉంది. మేమైతే డాక్టర్లను అయితే పిలిచాము. అప్పటికే పాప ఇలా ఎక్కులు పెడతా ఉందనమాట. మామూలుగా హికప్స్ వస్తాయి కదా, అవి తగ్గనే తగ్గట్లేదు ఎంత చేసినా. నా పాలు కూడా నేను ఇవ్వలేను కదా, అప్పుడే డెలివరీ అయ్యాను నేను. తనకైతే బాటిల్ ఫీడింగ్ చేయించారనమాట. అది సరిగా అవ్వలేదు, ఉమ్మనీరు తాగిందో సంథింగ్ మాకైతే ప్రాబ్లం అయితే తెలియదు. హాస్పిటల్కి వెళ్ళడానికి తీసుకెళ్ళడానికి ఎవరూ లేరు. మా అత్తయ్య మా అమ్మమ్మ ఉన్నారు, వాళ్ళకి ఎలా వెళ్ళాలో తెలియదు. అప్పుడు డాక్టర్స్ నా మొబైల్ నుంచే క్యాబ్ బుక్ చేశారనమాట. నా మొబైల్ తీసుకొని వాళ్ళే బుక్ చేశారు. మా ఆయనకి ఎన్నిసార్లు కాల్ చేసినా లిఫ్ట్ చేయలేదు. పాపం అంతా డీప్ స్లీప్లోకి వెళ్ళిపోయారు, ఎందుకంటే ఫుల్ టైర్డ్ అయిపోయి ఉన్నారు ఆయన. నైట్ మొత్తం డ్యూటీ చేసి మళ్ళీ ఆ రోజు మొత్తం మేల్కో ఉన్నారు కాబట్టి. మా అమ్మమ్మ మా అత్త డాక్టర్స్ క్యాబ్ బుక్ చేశారు కదా, అందులో వెళ్ళారు. తర్వాత ఏమైందో నెక్స్ట్ పార్ట్లో చెప్తాను.